Mystic vibration numerology. మనకి పేర్లు నక్షత్రాలతో పెట్టుకోవడం పరిపాటి, తప్పని ఎవరూ అనరు. కానీ నక్షత్రంలో ఎప్పుడైతే మనం పేరు పెట్టుకుంటున్నామో దానికి రెండు సిద్ధాంతాలు లేదా రెండు పాయింట్స్, రెండు బలమైన అంశాలు మాత్రం చూసుకో. ఫస్ట్ పాయింట్ అండి, మనము నక్షత్రంలో ఏ పాదంలో జన్మించామో మొట్టమొదట దాన్ని దాటకండి, ప్రసక్తే లేదు. ఒకవేళ మీరు మూడో పాదంలో జన్మించాలని ఉంటే, మూడవ పాదం అక్షరంతో పేరు పెట్టుకోవాలని ఉంటే మీరు మూడో పాదంలోనే జన్మించేవాళ్ళు కదా. కాబట్టి జంప్ చేసి నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి మూడులో పెట్టుకోవడం, మూడులో పుట్టిన వాళ్ళకి ఒకటి పెట్టుకోవటం, దానివల్ల మీ పేరు అసలు మ్యాపింగ్ రావట్లేదు కదండి అక్కడ. ఫస్ట్ పాయింట్ ఇది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి, లేకపోతే నక్షత్రం తాలూకు ఏ బలము మీకు రాదు. కాబట్టి అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి మినిమం నాలుగు అక్షరాలు ఉన్నాయి కదండి. చూ ఫస్ట్ది, ఎందుకంటే నేను కూడా చూసే చెప్తానండి, పొరపాటును కూడా ఇక్కడ అలా ఇలా అనుకున్నామంటే పోతుంది కదండి. చూ అంటే ఇంగ్లీష్లో సిహెచ్యు వస్తుంది, తర్వాత సెకండ్ పాదానికి చి సిహెచ్ఈ, అర్థమైందండి. మూడవ పాదానికి చో, మూడవ పాదంలో ఇంచుమించుగా చోతోటి కొన్ని కొన్ని వస్తాయండి. అది కూడా మనము అక్షరాలని కూర్చుకుంటూ కూర్చుకుంటూ ఏం చేయాలా అని చేస్తేనే చోతో వస్తుంది. నాలుగవ పాదము లా. మరి మీరు అశ్విని నక్షత్రంలో పుట్టారు కదా అని మొదటి పాదంలో పుట్టినప్పుడు సిహెచ్యుది వదిలేసి మీరు ఎల్ఏతో ఉన్నటువంటి నాలుగవ పాదం తాలూకు అక్షరాలతో పేరు పెట్టుకుంటే మీ పాదమే తప్పయింది కదండి, లెక్క అక్కడ పోయింది. కాబట్టి మీరు ఏ పాదంలో అయితే జన్మించారో ఆ అక్షరానికి మాత్రమే స్టిక్ అవ్వండి. అఫ్ కోర్స్ ఇక్కడ ఇంకొకటి కూడా ఉందండి, జన్మనామం అంటాం కదండి. అంటే పుట్టినప్పుడు పేరు పెట్టేటటువంటి సందర్భంలో రెండు పేర్లు మనకి ఉంటాయి. ఒకటి జన్మనామము, రెండు వ్యవహారనామము. జన్మనామము ఆ రోజుకి అప్పటికప్పుడు నక్షత్ర పాదం తాలూకు అక్షరంతో పేరు పెట్టుకోవటం, అది ఏదైనా సరే అండి, అక్కడితో అది అయిపోతుంది. ఇప్పుడు ఏదైతే మనం నాలుగవ పాదంలో అక్షరం అని అనుకున్నామో ఆ నాలుగవ పాదము ఎన్ని డిగ్రీస్లో పడింది? మీరు పేరు పెట్టడానికి పూజారి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, లేకపోతే తెలిసిన ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, పంచాంగం చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా ఈ క్వశ్చన్ అడగండి, తప్పు లేదండి. మా అబ్బాయి నక్షత్ర పాదం ఇదని చెప్పారు కదా, మీరు అక్షరాలు ఇవి అన్నారు, సరేనండి, పాదం అక్షరం ఇచ్చారు, సంతోషం. అయితే ఈ పాదం ఎన్ని డిగ్రీలలో ఉంది ఒక్కసారి అది కనుక్కోండి. ప్రతి నక్షత్రానికి కొన్ని విషభాగాలు, అంత్యభాగలు, విషమ భాగలు ఉంటాయి. కొన్ని అపమృత్యు గండాన్ని ప్రొవోకేట్ చేసేవిగా ఉంటాయి. ఈ నాలుగు మన అక్షరానికి ఉండకూడదు. ఈ నాలుగు మన అక్షరానికి అయితే ఉండకూడదండి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ రెండిటిని చూసుకుంటే మనం ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నటువంటి నక్షత్రానికి సంబంధించిన అక్షరంతోనే పేరు పెట్టుకోవచ్చు. తిరిగి మళ్ళీ చెప్తున్నానండి, అశ్విని నక్షత్రం మొదటి పాదము చూ అయితే కనుక నక్షత్రం అదే కదా, నాలుగవ పాదం అక్షరం పెట్టుకోవచ్చా లేదా అని జంప్ అయితే మీకు నక్షత్రం తాలూకు లక్షణాలు రావు. ప్రతి నక్షత్రానికి ఒక క్యాలిబర్ ఉంటుంది, కొన్ని లక్షణాలు ఉంటాయి, అవలక్షణాలు ఉంటాయి. అవన్నిటినీ మన పేరు మోస్తుందండి. ఎందుకంటే ఇండికేషనే అది కదా. మీకు కింద పీఠమే నక్షత్రం అయినప్పుడు నక్షత్రం తాలూకు లక్షణాలన్నీ ఈ పేరు మొయ్యాలి కాబట్టి మోస్తుంది. కాబట్టి అందులో ప్లస్ ఉన్నా మైనస్ ఉన్నా మనం స్వీకరించక తప్పదు. రెండవ పద్ధతి, డేట్ ఆఫ్ బర్త్లో ఏ నెంబర్లు ఉంటాయో, ఎటువంటి నెంబర్స్ ఉంటాయో ఆ నెంబర్లకి అనుగుణంగా ఆ నెంబర్లకి అనుగుణంగా మనము నెంబర్స్కి తగ్గ అక్షరాలను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆ నెంబర్కి తగ్గ అక్షరాలలో మీకు ఈ అక్షరాలు రావండి. సిహెచ్యు ఎప్పుడు రాదు కదా, ఒకటే వస్తుందన్నమాట. అలాంటప్పుడు సి వస్తే నక్షత్రంలో చూ వచ్చింది, డేట్ ఆఫ్ బర్త్లో సి వచ్చింది కాబట్టి సి తోటి మనం ఏమైనా చేసుకోవచ్చా చూసుకోవాలి. ఈ రెండు కనుక పర్ఫెక్ట్గా ఫాలో అయితే మనకి పర్ఫెక్ట్ name వస్తుంది. కాబట్టి నక్షత్రం ప్రకారం మీరు ఈ అక్షరం కావాలి అని వరుసపెట్టి నాలుగు పెట్టేస్తున్నారు. మనం పుట్టింది ఏ పాదం, ఆ ఒక్క అక్షరమే తీసుకోవాలండి. శాస్త్రం చెప్పింది కూడా ఇదే. మీరు ఏ నక్షత్ర పాదంలో పుట్టారో ఆ నక్షత్రం తాలూకు నామాక్షరంలో పేరు ఉండాలి, అది జన్మనామమై ఉండాలి. వ్యవహార నామం వేరేగా ఉంటుంది. ఈ క్లారిటీ మీకు లేనంత వరకు మీరు ఒకటో పాదం నుంచి మూడుకి వెళ్ళిపోతారు, మూడు నుంచి నాలుగుకు వెళ్తారు, ఒక్కొక్కసారి దానికి సరిపడినవి అంటూ వెళ్తారు. నక్షత్ర పాదాన్ని కాదని పెట్టుకునే పేరు నక్షత్ర ప్రకారం వచ్చే జన్మనామం కాదు. మరి ఒక్కొక్కసారి ఈ నక్షత్ర పాదాలు తల్లికి గండం, మేనమామకి గండం, తండ్రికి గండం, సోదరుడికి గండం అని చెప్తూనే ఉన్నాయి కదండి. సో అట్లా గండం ఉన్నప్పుడు కూడా ఆ గండాన్ని కూడా మనం కౌంట్ చేయకుండా అక్షరం అదే నక్షత్ర పాదాన్ని కావాలని పెట్టుకోవాలంటే నక్షత్రం ఎంత పవర్ఫుల్గా ఉండాలి. కొంచెం ఇక్కడ క్లారిటీ లేకపోతే నక్షత్రంలో ఉన్న మైనస్లన్నీ కూడా మనకి రావడానికి అవకాశం ఉంటాయి. డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి నెంబర్స్ని బట్టి ఇచ్చినప్పుడు ఈ మైనస్లు మనం కొంత కంట్రోల్ చేయొచ్చు. కాబట్టి ఈ రోజున న్యూమెరికల్గా name పెట్టుకోవటం అనేది దాదాపుగా ఎక్కడికో పీక్లో ఉందండి. అర్థమైంది కదండి. చాలామంది అడిగారు నన్ను, నక్షత్రంతో పేరు ఎందుకు మేడం ఇవ్వరు, మీరు ఇచ్చినటువంటి అక్షరాలని మేము నక్షత్రాలుగా చూసుకుంటే పొరపాటు అంటే ఎస్, నేను ఇచ్చిన అక్షరాన్ని మీరు ఏ నక్షత్రంలో లెక్కలో వేసినా రావు. Because నేను ఇంగ్లీష్ అక్షరం స్టార్టింగ్ లెటర్స్ ఉంటాయి కదండి, నేను మీకు బి ఇస్తాను, ఏ నక్షత్రం అవుతుంది అది? నాకు అడ్జస్ట్మెంట్స్ వద్దండి, బి ఏమవుతుంది, సి ఏ నక్షత్రం అవుతుంది చెప్పండి. నక్షత్రాలకి అలా ఉండవండి, కంబైన్డ్గా వస్తాయి లెటర్స్, అవి చూసుకోండి. సో నక్షత్రం గండకాలంలోనో అపమృత్యు కాలంలోనో విషమ భాగలోనో విషభాగలోనో అంత్యభాగలోనో ఉంటే మాత్రం ఆ నక్షత్రంలో పేరు పెట్టుకోవటం వల్ల మనకి ఏమీ సాధ్యపడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.